నేను వాస్తవంగా అయితే నేను లేట్గా చెప్పాను సార్కి, సారీ సార్. పొద్దున్నే చెప్పిన ఈరోజు కార్యక్రమానికి సోదరుడు విజయ్ తీసుకుని రావడం మాకు చాలా సంతోషం. వీరి స్థితిగతుల్ని సార్ ఈరోజు అధ్యయనం చేశారు, బాగా మొన్న కూడా వచ్చారు, చూశారు. కాబట్టి మనందరికీ ఇక్కడ డెబ్బై ఎనభై ఇళ్ళకు కూడా త్వరలో ఇల్లు కట్టించడానికి సార్ ప్రపోజల్స్ పెట్టిస్తానంటారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్దాం. అవసరమైతే మీరు ఒకసారి మీరు అందరు కూడా కలిసి సార్ని మనం ఒకసారి కలవండి, సంఘం తరఫున కూడా కలవండి, ఎమ్మెల్యే గారిని కలవండి. లోకల్గా నా సహాయ సహకారం మేమందరం కూడా ఎప్పుడన్నా మీకోసం రావాలన్నా మీ అందరం కూడా వస్తాం. గుంటూరు జిల్లాలో నగరంలో కలెక్టర్ గారిని కూడా కలుద్దాం అవసరం అయితే. ఇట్లాంటి సేవా కార్యక్రమాల్ని మాకు స్ఫూర్తినిస్తున్న పెద్దలందరూ కూడా మేము మహనీయులందరినీ కూడా గుర్తు చేసుకున్నాం ఒకసారి. ఈరోజు ఈ దుప్పట్లు తీసుకొచ్చిన వ్యక్తి సోదరుడు మారం కిషోర్ అని గుంటూరులో చేపల వ్యాపారం చేస్తారు. ఆయన మనకు స్పాన్సర్ చేశారు. మళ్ళీ ఇంకా కొంతమంది బియ్యంకి మల్లికార్జున గారు ఇక్కడ లోకల్లో ఉంటారు, అబ్బాయి వాళ్ళ నాన్నగారు వస్తున్నారు ఇక్కడికి. ఇంకా ఇంకా మిగతా పెద్దలందరూ కూడా వాళ్ళు ఇక్కడ రాలేదు. వాళ్ళు మురళీ గారని, సుబ్బారావు గారని తలా ఒకటి ఏర్పాటు చేశారు. మిగతా మా సంస్థ ద్వారాగా మిగిలిన అన్ని కూడా మేము తీసుకుని రావడం జరిగింది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో స్పందించాలని చెప్పేసి కూడా మేము జనప్రభంజనం తరఫున కోరుతా ఉన్నాం. జరగకూడదు, జరిగినప్పుడు మానవులుగా మనమే మన మానవుల్ని, మన తోటి మానవుల్ని మనమే ఆదుకోవాలని చెప్పేసి కూడా జనప్రభంజనం తరఫున కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో నాకు మిక్కిలిగా సహాయ సహకారాలు అందిస్తున్న సోదరులందరూ కృష్ణ గారు కానీ, సాంబయ్య గారు కానీ, మన శ్రీనివాసరావు గారు కానీ, ఇట్లా జరంగానే అమ్మ మేడం గారు అమ్మ ఫోటోలు తీసుకొంచెం నాకు పెట్టండి అనగానే సోదరి లలిత గారు కూడా పెట్టడం, లతా గారు కూడా చాలా అదృష్టం. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వీరమల్లు గారు వీరికి అక్కడ విజిట్ చేసి వెంటనే నాకు ఇట్లా జరిగిందని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం. ఆ రెస్పాన్సివ్ స్పిరిట్ ఏదైతే మనం చేయదలుచుకున్నామో సరే ఇట్లా జరిగింది అని చెప్పంగానే వాళ్ళు అక్కడ రెస్పాండ్ అయ్యి ఇక్కడికి వచ్చేసి ఆ ఫొటోస్ కూడా నాకు వెంటనే షేర్ చేశారు. అదొక అదృష్టం, మనకి రెస్పాండ్ అవడానికి ఇమీడియట్ గా జరుగుతుంది. దాన్ని సోషల్ మీడియాలో ఇట్లా జరిగిందని చెప్పి చెప్పంగానే మన వాళ్ళు చాలా మంది దాన్ని చాలా బాధపడ్డాం. ఇంకొకటి, ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఇంకా నలుగురు వస్తారు, ఇంకా నలుగురు సహాయ సహకారాలు అందిస్తారు. సోషల్ మీడియాలో ఇది మనం పోస్ట్ చేస్తాం కాబట్టి ఇంకా నలుగురు వస్తారు. ఇట్లా సార్ మా ఆంజనేయులు గారు కూడా సహాయ సహకారాలు, కేఎస్ఎన్ ఎర్రబాల నుంచి వచ్చారు తమ్ముడు, అందరు సార్ మాకు యూత్ అంతా కూడా.